అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నవరాత్రి పూజ చేసుకోవడానికి పూజా వస్తువులన్నీ కూడా తెచ్చుకుంటాం కదా. మరి అమ్మవారిని డైరెక్ట్గా అలా ప్రార్థించేయచ్చా? ఫోటో పెట్టేసి కలసం పెట్టేసుకుని చేసుకోవచ్చా అంటే శాస్త్రం దానికి ఒప్పుకోదు. నేను నవరాత్రి పూజ చేయాలనుకుంటున్నానమ్మా, నీ అనుగ్రహం కలగాలి, పూజకు ఏ ఆటంకం ఉండకూడదు అని చెప్పి అమ్మవారిని ఈ విధంగా ప్రార్థించాలి. కరిష్యామి వ్రతం మాతః నవరాత్రమనుత్తమం సహాయం కురుమే దేవి జగదంబ మమాఖిలం అంటూ ప్రార్థించాలి. మొట్టమొదటి రోజు పాడ్యమి, నైవేద్యం పులగం. ఆవు నేతి దీపారాధన కనుక చేసినట్లయితే చాలా మంచిది. లేకపోతే మీది ఏది అవకాశం ఉంటే అది చేయండి. ఆవు నేయి నివేదన చేస్తే రోగాలు పోతాయి. మందారాలు, ఎర్ర పుష్పాలు, అందుబాటులో ఉన్న ఏ ఎర్ర పుష్పమైనా సరే అమ్మవారికి పెట్టచ్చు. అలాగే సాయంకాలం కూడా దీపారాధన చేసుకుని ఉడకబెట్టిన శనగలు నైవేద్యంగా పెట్టండి. ఉదయం కానీ సాయంకాలం కానీ కుంకుమార్చన యథాశక్తి మన ఛానల్లోనే మధ్యాహ్నం రిలీజ్ అవుతుంది కుంకుమార్చన తేలికగా చేసుకునేటటువంటి విధం. అది దాంతో సాయంకాలం కుంకుమార్చన చేసుకోండి. అమ్మవారి యొక్క స్తోత్రాలు పారాయణ చేసుకోండి. కొబ్బరికాయలు కొట్టండి. పానకం, అరటిపళ్ళు, వడపప్పు మీ ఇష్టం ఏదైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. బాలా త్రిపుర సుందరి దేవి యొక్క అలంకారంతో మీరు అమ్మవారిని పూజించుకోండి. బాలా త్రిపుర సుందరి దేవి అంటే శైలపుత్రి. అందుకని శైలపుత్రి యొక్క ధ్యాన శ్లోకం చదువుకుందాం. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రి యశస్వినీం. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రి యశస్వినీం. ఇది వీలైనన్ని సార్లు ప్రార్థించుకోండి. అమ్మవారి చేతిలో ఎప్పుడూ కమలం ఉంటూనే ఉంటుంది. అమ్మవారిని అలా నవదుర్గలలో మొదటి అమ్మ అవతారమైనటువంటి శైలపుత్రి సతీదేవిగా ఆత్మత్యాగం చేసిన తర్వాత హిమవంతుని కుమార్తెగా జన్మించింది. అందుకని వృషభ వాహనం కలిగి ఉంటుంది అమ్మవారు. అమ్మవారి చేతిలో త్రిశూలం ఉంటుంది. ఆ త్రిశూలాన్ని చూస్తూ ఈ ధ్యాన శ్లోకాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. అమ్మవారిని ప్రార్థించడం వల్ల మోక్ష సామ్రాజ్య సిద్ధి పొందొచ్చు. అష్టదరిద్రాలు పోతాయి. సకల శక్తి సామర్థ్యాలను, యశస్సును అందిస్తుంది అమ్మవారు.